హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ వడలు చేస్తాను. చాలా బాగుంటుంది. సో మినపప్పు లేకుండా చేస్తాను. సో వర్షం పడుతుంది కదా, అందుకోసమని ఇంట్లో బీరకాయలని అట్లాగే చేస్తున్నాను. ఓకేనా, రండి చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మన వంటకు కావాల్సిన బీరకాయలు అనమాట. ఒక రెండు తీసుకున్నాను అనమాట, చిన్న సైజు. ఒకటేమో ఈ సైజు ఉంది, కొంచెం ముద్రనే కావాలి. రెండు కడిగేసుకొని చక్కగా, మట్టి అంటే నేను లేదు కానీ వర్షం పడుతుంది కదా, మట్టి వస్తుంది అనమాట. ఈ రెండు చక్కగా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటా. మురిక కాదు, ఉండడమే అట్లుంది, ఎందుకైనా మంచిగా కడుగుతాను. మళ్ళీ తొక్క తీస్తాం కానీ కడగాలన్నమాట, నాకు ఎందుకో నచ్చదు. ఇదిగోండి, ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి కట్ చేసేస్తాను, మీకు చూపిస్తాను. ఇంకా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి ఒక గడ్డ, ఇవి మెత్తగా దంపేసుకుందాం. మొత్తం ఇట్లా కట్ చేసుకోవాలి. ఇగో బీరకాయలు ఇంత సన్నగా చేసిన ఇట్లా, మళ్ళీ తర్వాత కట్ చేసినాను కదా పీలర్ దాంతో ఒకసారి మంచిగా పిసుకుందాం. దీంట్లోకి జీలకర్ర, ఎల్లిపాయ, వెల్లుల్లి. ఎల్లిపాయ జీలకర్ర అన్ని రెండు ఒకటే కదా, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి. సో మెత్తగా అయింది కదా, కచ్చా పెచ్చగా. ఇది దీన్ని కడిగేసుకుందాం, ఇట్లా కడిగేద్దాం. ఇప్పుడు దీంట్లోకి సరిపోను మిక్సీ ఏంటంటే అటుకులు, పేపర్ అటుకులు ఒక కప్పు తీసుకున్నాం. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నా, వరిపిండి ఎంత పడితే అంత తీసుకుంటాను. ఫస్ట్ అయితే నీళ్ళు పోయాను నేను, ఒక సగం పోసుకున్నాను. కలిపేద్దాం. ఇది సాల్ట్, ఉల్లిపాయలు ఫైనల్గా. పుదీనా లాంటివి వేసుకోవచ్చు కానీ పుదీనా లేదు మనకి ఇప్పుడు, వేయట్లేదు అందుకే. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకుందాం. సూపర్ టేస్టీగా ఉంటాయి వడలు మాత్రం.
కప్పు అటుకులు, ఈ కప్పు అవుతుంది అనమాట. కప్పు అటుకులు, కప్పు బియ్యం పిండి అనమాట, వరిపిండి. అంత మిగిలిందంటే కప్పే అనమాట. కొంచెం వాటర్ వేసుకుందాం. అంటే ఫస్టే వేసుకోవద్దు వాటర్, చూసుకుంటూ వేసుకోవాలి. ఇంకా కొంచెం వేసుకొని ఎంత అవసరం పడితే అంత వాటర్ పోసుకోవాలి. ముందే వాటర్ పోస్తే మనం అదైతే ఇంకా కొంచెం సరిపోతుంది. ఉప్పు సరిపోయిందో చూద్దాం, సరిపోకపోతే కొంచెం వేసుకుందాం. ఓకే, సరిపోయింది. దీన్ని ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసుకొని పెడదాం. ఈలోపు మనం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్న స్టవ్ మీద వేడెక్కుతుంది. నెక్స్ట్ మనం వడలు రెడీ చేసుకుందాం. చక్కగా నానిందేమో కదా. సో దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా. చక్కగా చూడండి, కొంచెం మనం లూజ్గా కలుపుకున్నాం కదా, గట్టి పడింది అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ కొంచెం ఇట్లా వాటర్ పెట్టుకుందాం. పెట్టుకొని ఉండలు చేసుకుందాం. ఎన్ని ఎంత ఒకటి, దీనికి సరిపోని చట్నీ ఉంటే సూపర్ రెసిపీ అన్నమాట. కాకపోతే నాకు చట్నీ అనేది రెడీగా ఉంది. ఏ చట్నీ అయినా కాకపోతే రోటి పచ్చడి ఉండాలి, బాగుంటుంది అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాం. వర్షం పడుతుంది, నంచుకొని తినేద్దాం. ఐదు ఉండలు చేద్దాం, మూత పెడదాం. సో మళ్ళీ ఒక ఐదు చేసుకోవచ్చు అంతే. కొంచెం అంతే. హాట్ మా సోని పక్కకి ఇంకా ఆయిల్లో వేసిద్దాం చిన్నగా అంతే. ఒక్కొక్కటే వేసుకున్నాం, అట్లాగ అన్నీ చేస్తాను. సో దూరం పెడుతున్నాను లాంగ్లో, ఒక్కొక్కటి చేస్తా వేస్తాను. కొంచెం మందంగా ఒత్తుకోవాలన్నమాట అంతే. ఇట్లా మనం చేయి మీదనైనా వేయచ్చు కానీ ఎందుకు అని చెప్పేసి ఈ చేయి ఆ చేయి ఎందుకని కొంచెం స్టవ్ పెంచేసుకుందాం.
ఐదు పడతాయి ఏమంటే నాలుగే పడుతున్నాయి. సో నేను చెప్తాను ఇది. సో వేసినాక చూపిస్తా. సో నాలుగే పడుతున్నాయి. వద్దు, ఇంకా కాగనిద్దాం, దగ్గరికి పెడదాం ఇంకా. సో ఇట్లా ఫుల్ పెట్టుకుందాం. చిన్నగా అవే టర్న్ అయ్యేదానిక ఆపేద్దాం. ఇంకా ఏమైందంటే ఇగోండి మక్క గారెలు చేసినాం అనమాట. ఇంటి ముందుకు వచ్చినాయి, యాభై రూపాయలకు పది అన్నారు దేశవాళి కంకులు తీసుకున్నాను అనమాట. తల రెండు వచ్చేట్టు జస్ట్ చిన్న చిన్న కంకులు అనమాట, చిన్నవి కాకపోతే దేశవాళి. తల రెండు తినేసిండ్రు అనమాట. రెండు రెండే చేసిన అనమాట లెక్కతోని. ఇంకా చట్నీ ఉంది. సో ఇదన్నమాట. అందుకోసమని రెడీగా ఆయిల్ వేడి కొంచెం నెమ్మదిగా ఉడుకుతుంది అనమాట. బీరకాయ ఉడకాలి, అటుకులు ఉడకాలి అన్నీ కదా, కానీ టేస్ట్ ఇంకా టర్న్ చేసుకుందాం మంచిగా కొంచెం తీద్దాం. ఇంకా కొంచెం స్టవ్ పెంచేసుకుందాం, అది జారాలి అంతే. పెరుగు పచ్చడి అనమాట. మనం కూర పెట్టిన మామిడికాయ చట్నీ ఉంది కదా, పెరుగు వేసిన. సో మన ఇష్టం అనమాట. నూనె పచ్చడి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పెరుగైనా బాగానే ఉంటుంది. సో ఇది రెడీ అయింది, ఇక్కడ పెట్టేద్దాం. ఇది తీసేద్దాం. రెండు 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 కదా ఎన్ని అయినాయి మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం.
జాగ్రత్త ఉందండి. కొంచెం డెకరేట్ చేయాలి కదా, డెకరేట్ చేస్తేనే అందం ఉంటుంది కాబట్టి ఇట్లా పచ్చడి ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇట్లా రో బై రో కొంచెం క్రియేటివిటీ ఉండాలి కదా మనకు కూడా. నెక్స్ట్ నువ్వుల పచ్చడి ఉన్నది, నూనె పచ్చడి నువ్వులది. సో మన ఇష్టం అనమాట. రెడీ అయిపోయినాయి మన బీరకాయ వడలు. సో చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ చేయమని ఎవరు చెప్దాం, మన సోనీ చెప్దాం. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు కొంచెం. Thank you. మన సోనీ టేస్ట్ చేస్తుంది. ఓకే, రెండు చూడు ఎట్లా ఉన్నాయో. సో ఎట్లా వచ్చింది, ఎంత బాగా వచ్చింది చూడండి. సేమ్ మినపగారెలానే వస్తుంది అనమాట. ఫస్ట్ పెరుగు, అది తినేసే. ఓకే, మామిడికాయ పెరుగు సూపరా. అది చెప్పి ఇంకా నువ్వుల చట్నీది చక్కగా పెరుగు పచ్చడి, రోటి పచ్చడి సూపర్ ఉంటాయి కాంబినేషన్ అనమాట. ఇంకా ఓకే, ఇదన్నమాట టేస్ట్ అయిపోయింది మనది. ఇక టేస్ట్ చేస్తుంది, ఏమి పెట్టకుండా ఎట్లా ఉందో చెప్పాలి. అట్లా బాగుంది ఇంకా. సో దేని టేస్ట్ దానికే. అందుకే బీరకాయ వాళ్ళు వడలు ఎప్పుడైనా నోట్లో వేస్తే కరిగిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి అందరూ. బాయ్, నమస్కారం.